ఈయన వచ్చేది శవాలతో వస్తున్నాడు, మనుషులతో రావడంలా. మీరు ఒకసారి గుర్తించుకోండి, 2014 తండ్రి లేని బిడ్డ మా నాన్న చంపేశారని వచ్చాడు. 2019 తండ్రి చనిపోయాడు, బాబాయిని కూడా చంపేశారని ఆయనే చంపేసి వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో ఆ శవాలు తీసుకురావాలనుకుని వచ్చాడు. నీ సానుభూతి కోసం వస్తున్నావు, అవన్నీ జరగవని మరొక్కసారి తెలియజేస్తున్నా. ఇతను చూస్తే అందరూ భయపడి పారిపోతున్నారు ఈరోజు. మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒకరిద్దరు కాదు, చాలామంది ఎమ్మెల్యేలు, 70, 20, 30 మంది ఎమ్మెల్యేలు ఆ పార్టీ వదిలిపెట్టిపోయే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క మీరు చూస్తే ఎంపీలు ఆ పార్టీ వదిలిపెట్టిపోయే పరిస్థితి వచ్చారు. ఎమ్మెల్సీలు పదవున్నా రాజీనామాలు చేసే పరిస్థితికి వచ్చారు. పక్కనే గుంటూరులో జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ రాజీనామా చేసి వచ్చే పరిస్థితి వచ్చింది. నేను ఈరోజు పెడన ద్వారా ఒకటే పిలిపిస్తున్నా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే వ్యక్తులు జడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్లు కానీ అందరూ కూడా రావాల్సింది. ఎన్డీఏలో చేరండి, మాకు అండగా ఉండండి, ఈ ఉద్యమంలో భాగస్వాములు కమ్మని వారందరికీ పిలిపిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, 5 ఏళ్లలో మీరు ఒక్కసారి చూస్తే విధ్వంసం, అహంకారం, ఎక్కడ చూసినా లెక్కలేనితనంతో రాష్ట్రాన్ని ధ్వంసం చేసే పరిస్థితికి వచ్చాడు. ఒకప్పుడు మీరు చూసినప్పుడు విభజన జరిగింది, మనకు అన్యాయం జరిగింది, మళ్ళా మేము బాధపడ్డాం, నేను బాధపడ్డాను, పవన్ కళ్యాణ్ గారు బాధపడ్డారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, 2014లో పోటీ చేయకుండా ఎన్డీఏకి సహకరించిన వ్యక్తి, అన్కండిషనల్గా సపోర్ట్ చేసిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక బాధ ఆవేదనతో చేశాడు. ఆ తర్వాత నేను కూడా ఏ విధంగా చేశారు మీరు పరిపాలన చూశారు. ఎప్పుడూ రానటువంటి పట్టిసీమను పూర్తి చేసి కృష్ణా డెల్టాకు నీళ్లు తీసుకొచ్చి మీకు రెండో పంట కానీ మొదటి పంటకు కానీ ఇబ్బంది లేకుండా నీళ్లు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
అదే మాదిరిగా 72% పోలవరాన్ని పూర్తి చేశాం. అదే నేనుంటే ఈ పాటి కాదు, 2020కే పోలవరం పూర్తయి కృష్ణా డెల్టా 3 పంటలు ఇచ్చేవాళ్ళం. ఇక్కడ నీటి సమస్య అనే మాట ఉండేది కాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు పోలవరం గోదావరిలో ముంచేశాడు దుర్మార్గుడు. ఇక్కడ ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సంపద అంటే ఎక్కడో చెట్లు కాయదు. మనకు డబ్బులు కావాలంటే మీరు ఒక పని చేస్తే తప్ప డబ్బులు రావు. ఎప్పుడైతే సంపద సృష్టిస్తామో ఆ సంపద వల్ల మన ఆదాయం పెరుగుతుంది, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి అవకాశం వస్తుంది. అమరావతి చూశారు. ఒకప్పుడు హైదరాబాద్ నగరం 95, 96లో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు హైటెక్ సిటీ ఏరియాలో 1 లక్ష రూపాయలు ఎకరా. తర్వాత నేను హైటెక్ సిటీ కట్టిన తర్వాత ఒక ఎకరా 100 కోట్ల రూపాయలు చేసిందంటే అది అక్కడ సంపద సృష్టించిన విధానం. ఒక ఇండస్ట్రీ వస్తే ఆదాయం పెరుగుతుంది, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. 3 పంటలకు నీళ్లు ఇస్తే, గిట్టుబాటు ధరిస్తే రైతుకు ఆదాయం పెరుగుతుంది, రైతు కూలీలు బాగుపడతారు, ప్రభుత్వానికి పన్నులు వస్తాయి. ఒక రోడ్డు వేస్తే పరిశ్రమలు వస్తాయి. ఈ విషయాలు నేను అడుగుతున్నా. ఇప్పుడు ఇక్కడ Machilipatnam to Vijayawada national highway వచ్చింది. ఎవరి పీరియడ్లో వచ్చింది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ నేషనల్ హైవే వల్ల మచిలీపట్నం నుంచి ఈజీగా ఒక 45 నిమిషాల్లో మీరు విజయవాడకు పోయే పరిస్థితికి వచ్చారు. దానివల్ల రాబోయే రోజుల్లో ఇప్పుడు కూడా చెప్పారు మాకు ఇండస్ట్రీస్ కావాలని. తప్పకుండా పెడనలో ఇండస్ట్రీస్ వచ్చే అవకాశం ఉంటుంది. పెడన కంటే ఇంకో పక్క మీరు చూస్తే బందర్ పోర్ట్, బందర్ పోర్ట్ ఇక్కడికి వస్తే, అమరావతి రాజధాని వస్తే పెడన కూడా ఒక సెట్ లైన్ టౌన్షిప్ గా ఉండి మీ పిల్లలు ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉద్యోగాలు వచ్చే పరిస్థితి వస్తుంది. అది మా కల, అదే మా ఆలోచన. అది చెయ్యకుండా 4 ఏళ్లుగా మీరు చూస్తే ఎక్కడ చూసినా సంక్షేమం అంటాడు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, సంక్షేమంలో 100 కార్యక్రమాలు ఇచ్చా, అన్నా క్యాంటీన్ ఉందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఈరోజు చంద్రన్న బీమా ఉందా అని అడుగుతున్నా, పండుగ కానుకలు ఉన్నాయని అడుగుతున్నా, విదేశ విద్య ఉందని అడుగుతున్నా, రంజాన్ తోఫా ఉందని అడుగుతున్నా. అన్ని కార్యక్రమాలు ఆలోచిస్తే అన్ని రద్దు చేసి ఈరోజు నవరత్నాలని నవ మోసాలు చేసే పరిస్థితికి వచ్చాడు. అవి నవరత్నాలు కాదు, నకిలీ రత్నాలు. నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, మడమ తిప్పను మాట తప్పనని మాట్లాడతాడు. ఏం చెప్పాడు ఆ రోజు? ప్రత్యేక హోదా తెస్తాన్నాడా లేదా? కేంద్రం మెడలు వస్తాన్నాడా లేదా? మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మీ ఓటు అడుగుతానన్నాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. చేశాడా మద్యపాన నిషేధం? తమిళ్ళు 200, అప్పుడు ఎంత తమిళ్ళు క్వార్టర్ బాట్ల మందు బాబులు ఇక్కడ ఉంటారు, 60 రూపాయలు అవునా కాదా? ఇప్పుడు ఎంత ఈరోజు? 200. పెరిగిన ధర ఎంత? 140 రూపాయలు అవునా కాదా? ఎవరికి పోయింది ఆ డబ్బులు? బ్రాందీ షాప్లో ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయా? ఉన్నాయా అని అడుగుతున్నా. మీ ఊర్లో తోపుడు బండి ఉంది, తోపుడు బండి దగ్గర పోయి చిల్లరిస్తే వాళ్ళు తీసుకోకుండా స్వాపింగ్ చేయమంటారు ఫోన్లో, అవునా కాదా అని అడుగుతున్నా. అంటే ఈ ముఖ్యమంత్రి అవినీతికి పాల్పడి మీరు తాగే మద్యంలో కూడా మీ ద్వారా రక్తాన్ని తాగే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి, సైకో జగన్, జే గన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ కృష్ణా నది ఉంది, మీకు ఇసుక దొరుకుతా ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒకప్పుడు ట్రాక్టర్ 1000 రూపాయలు, ఈరోజు ఎంత ట్రాక్టరు? సిమెంట్ ధర పెరిగిందా లేదా? స్టీల్ ధర పెరిగిందా లేదా? 40 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు దెబ్బతినే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరేది, ఈరోజు 5 సంవత్సరాల్లో రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కెళ్ళింది. అందుకే మేము ఈ పొత్తు పెట్టుకున్నాం. జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇక్కడ ఉద్యోగస్తులు ఉన్నారు, మా పోలీసులు ఉన్నారు. పోలీసులు మీకు జీతాలు వస్తున్నాయి సక్రమంగా? మొన్న మొదటి తారీఖు మీకు వచ్చిందా జీతం వచ్చిందా? టీఏలు వచ్చాయా మీకు? డిఏలు వచ్చాయా మీకు? ప్రావిడెంట్ ఫండ్ మీ డబ్బులు మీకు వచ్చిందా మీకు? మిమ్మల్ని కూడా ఈ జగన్మోహన్ రెడ్డి బానిసలు అనుకుంటున్నాడు. ప్రతి ఒక్కరి రాష్ట్రంలో ఆయనకు బానిసలుగా పనిచేయాలనుకుంటున్నాడు. భయపెట్టి పనిచేయిస్తున్నాడు. ప్రతి ఒక్కరి మెడ మీద కత్తిపెట్టి ఆస్తులు రాయించుకోవడం. ఇప్పుడు కొత్తగా ఒక చట్టం తీసుకొచ్చాడు.
ఏదైతే భూ పరిరక్షణ చట్టం ఒకటి తీసుకొచ్చాడు, ఆ రికార్డు అన్నీ ఆయన దగ్గరనే ఉంటాయంట. ఇప్పుడు మీ దాంట్లో పట్టాదారు పాస్ పుస్తకం ఉండదు, టైటిల్ డీడ్ ఉండదు, లేకపోతే R and మన 10-1 ఉంది, ఏ రికార్డు ఉండవు. జగన్మోహన్ రెడ్డి రాసుకునే రికార్డే ఆయన దగ్గర బటన్ ఉంటుంది. బటన్ నొక్కితే మీ పేరు మారిపోతుంది, మీ పేరు మారిపోతే మీ రాత మారిపోతుంది. ఇంకేం చేస్తారో మీరే ఆలోచించుకోమని కోరుతున్నా. అంటే ఒక ముఖ్యమంత్రి దుర్మార్గుడు వస్తే, టెక్నాలజీని ఉపయోగిస్తే మన జీవితాలను సర్వనాశనం చేయగలుగుతారు. అదే టెక్నాలజీ సద్వినియోగం చేసుకుంటే మన జీవితాలకు వెలుగులు వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు మేము వచ్చాం. నేను ఒకటే కొండ నాయకుల్ని, కార్యకర్తలను కోరుతున్నా, 25 రోజులు మీరు కష్టపడండి, మేము మీకు అండగా ఉంటాం. ప్రజలకు మీరు అండగా ఉండండి. ఏం చేస్తున్నా చెప్పండి. ఓట్లు వేయించే బాధ్యత మీది, మిమ్మల్ని గౌరవించే బాధ్యత మా కూటమి మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క కార్యకర్తను కోరుతున్నాను, ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, జనసేన కార్యకర్తల్ని, బీజేపీ కార్యకర్తల్ని, రేపు రాబోయేది కేంద్రంలో మనమే వస్తున్నాం, ఎన్డీఏ వస్తుంది, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. బాగా కష్టపడిన కార్యకర్తలకి, ఇప్పుడు న్యాయం జరిగిన కార్యకర్తలకి గుర్తింపిచ్చే బాధ్యత, ప్రాధాన్యత ఇచ్చే బాధ్యత మా మూడు పార్టీలు మేము తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అయితే ప్రతి ఒక్క ఓటు కూడా చాలా ముఖ్యం. ఇక్కడ బాలశౌరి గారు గెలుస్తున్నారు, డౌట్ లేదు. అనుమానం ఉందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏమమ్మా ఆడబిడ్డలు చెప్పండి, అందరూ కూడా గెలిపిస్తామని గట్టిగా మంచి మెజార్టీ రావాలి. చరిత్రలో మచిలీపట్నంలో ఎప్పుడు రానంత మెజారిటీ ఇప్పిస్తామని, తెప్పిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదం తెలియజేయండి. మేమందుకే కేంద్రం ఎన్నికల మేనిఫెస్టో తెచ్చింది, మేము కూడా ఒక ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చాం. సూపర్ 6 అన్నాం. పవన్ కళ్యాణ్ గారు అన్నారు 6 కాదు ఇంకా 2-3 ఉన్నాయి, 10 వరకు వెళదామంటే చేద్దామని మేము ఒక అవగాహనకు వచ్చాం. అందులో కూడా మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, ఈరోజు ఆడబిడ్డ అనేది ఒక్కొక్కరికి 1500 నెలకు మీ అకౌంట్లో వేసే బాధ్యత మాదని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా.
ఎంతమంది ఆడబిడ్డలుంటే అంతమందికి 1500 ఇస్తాం. 18 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి మళ్ళా పింఛను వచ్చే వరకు మీకు 1500 రూపాయలు ఇస్తాం. రెండోది, తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలున్నా ఒక్కొక్కరికి 15,000, ఆంక్షలు లేవు, కటింగ్ లేదు, పూర్తిగా ఇచ్చే బాధ్యత మాదని మా ఆడబిడ్డలకు పిల్లలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రెండే కాకుండా దీపం కింద ఒకప్పుడు వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, రేట్లు పెరిగాయి. ఇప్పుడు మళ్ళా హామీ ఇస్తున్నాం, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే బాధ్యత మా కూటమి తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉచిత ప్రయాణ సౌకర్యం మీ అందరికీ హామీ ఇస్తున్నా. ప్రతి ఒక్క కుటుంబం ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో దర్జాగా ఆర్టీసీ బస్సులు ఎక్కండి. ఎక్కిన తర్వాత నా పేరు పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పండి. ఎవరిని అడిగితే ఎక్కడికి పోవాలో పోయే విధంగా మీకు ఏర్పాటు చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. వీళ్లే కాకుండా కేంద్రం ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుని ఆ డబ్బులు కూడా తీసుకొస్తాం. ఇప్పుడే జల్ జీవన్ మిషన్ కింద మాట్లాడాడు బాలశౌరి గారు. కేంద్రం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. చాలా రాష్ట్రాలు ఇంటింటికి మంచినీటి సరఫరా ఇవ్వడానికి సద్వినియోగం చేసుకున్నారు. ఎంపీ తెస్తే ఆ డబ్బులు కూడా ఉపయోగించిన దుర్మార్గమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అతనికి తెలిసింది ఒకటే, బటన్ నొక్కడం, అప్పు తేవడం, బటన్ నొక్కి బొక్కడం తప్ప ఏమీ తెలియని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. బటన్ నొక్కడానికి జగన్మోహన్ రెడ్డి అవసరంలా. మన ఇంట్లో ముసలమ్మకు చెప్పి ఆ కంప్యూటర్ ఇస్తే ఆ ముసలమ్మ కూడా బటన్ నొక్కేస్తుంది. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. దానికి పెద్ద చదువు కావాలా వారికి? తెలివితేటలు కావాలా దానికి? తెలివి కావాల్సింది సంపద సృష్టించడానికి కావాలి, సుపరిపాలనకు కావాలి, ఆదాయం పెంచడానికి కావాలి. మా తమ్ముళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలంటే తెలివి కావాలి. అందుకే మేము ఇచ్చాము యువగళం. యువతకు హామీ ఇస్తున్నా. ఎక్కడ చూసినా మా మీటింగ్లు అయితే 100కి 60-70% యువకులే కనపడుస్తున్నారు. వాళ్ళకొకటే హామీ ఇస్తున్నాం. నిన్న కూడా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, ఈ పిల్లల యొక్క నైపుణ్యాన్ని, స్కిల్ని కూడా ఒకసారి మనం ఎవాల్యుయేట్ చేద్దాం. మొత్తం ఏ విధంగా ఉపయోగించాలో ఉపయోగిద్దాం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో అవసరమైతే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెడదాం, వీళ్ళకు ఉపాధి కల్పిస్తామని చెప్పారు. తప్పకుండా నేను హామీ ఇస్తున్నా, ఈ తమ్ముళ్ళకి 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది. మెగా డిఎస్సి పెడతాం, మొదటి సంతకం పెడతాం, మీకు ఉద్యోగాలు ఇప్పిస్తానని కూడా మీకు తెలియజేస్తున్నా. జాబ్ క్యాలెండర్ ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ఇచ్చి అవి కూడా పూర్తి చేస్తాం. ఇది కాకుండా మనం వస్తానే పరిశ్రమలు వస్తాయి. ఒక విషయం ఆలోచించండి, బందర్లో పోర్ట్ పూర్తయితే పరిశ్రమలు వస్తే ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని అడుగుతున్నా. అది విజన్. కానీ నేను ఆ రోజు ఒక్క పైసా లేకుండా పోర్ట్ని ఏదైతే పీపీపీ మోడల్లో ఆ రోజు ఇచ్చాను. దుర్మార్గుడు వచ్చి డబ్బుల కోసం దాన్ని మార్చి ప్రభుత్వం అప్పు చేసి ఈపీసీ మోడల్ అని తీసుకొచ్చి ఈరోజు ప్రైవేటైజ్ చేసి ఆ వర్కుల్లో డబ్బులు కొట్టేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని ఈరోజు మీరందరూ ఆలోచించాలి, ఏ విధానమైనా మీకు మేలు జరగాలి. అలాంటి జరగలేదు. అందుకే ఇంకో మాట కూడా చెప్తున్నాను, యువతకి నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదే కాదు, పెడల్లో మీరు కూర్చొని ప్రపంచం మొత్తం పనిచేసే విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తాం, ఇండస్ట్రీ తీసుకొస్తాం, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.